Praise the lord. nijamainaswaram August ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఇశ్రాయేలు గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అలాగే రక్షణ దినము అంటే క్రొత్త నిబంధనకి సంబంధించినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలు జనాంగము ఎన్నిసార్లు దేవునికి వ్యతిరేకులయ్యారో, దేవుని మాట లెక్క చేయకుండా దేవునికి నచ్చని పనులు చేశారో మనకు తెలుసు. అయినా కూడా దేవుడు వారిని క్షమిస్తూ వస్తున్నారు, వారిని రక్షిస్తూ వస్తున్నారు. వారి యొక్క మొరను కూడా వినటానికి దేవుడు ఇష్టపడుతున్నారు. అందుకే అంటున్నారు ఆయన, అనుకూల సమయమునందు నేను నీ మొర వింటిని, ఆలకిస్తున్నాను, నీకు ఉత్తరమిస్తున్నాను, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటాను. అలాగే మీరు వెళ్ళండి అని బంధింపబడిన వారితోనూ, అలాగే మీరు బయటకు రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుతున్నారు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఇదంతా కూడా క్రొత్త నిబంధనకి సంబంధించింది. ప్రభు యొక్క మొదటి రాకడకు సంబంధించిన విషయాలు ఇవి. అంటే ఒక ప్రవచనము విషయమని మనం ఇక్కడ గమనించగలము. ప్రియమైన దేవుని వార్లారా, మన పితరులు ఆ విమోచన దినము కొరకు, ఆ రక్షణ దినము కొరకు కనిపెట్టుకొని ఉన్నారని బైబిల్ ఎన్నో చోట్ల మనకు తెలియపరిచింది. ఆ అదృష్టము మనకు దక్కింది. నిజముగా మన పితరులు ఆ విమోచన దినము కొరకు ఇంకనూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మనము ఆ విమోచన దినం అనేది ఒక రోజు ఉంది, ఆ రక్షణ దినం అనేది ఒక రోజు ఉంది. మనము కూడా విడిపింపబడ్డాము, విమోచింపబడ్డాము. అయితే పరిపూర్ణమైన రక్షణ అనేది మనకుంది కనుక దాని కొరకు మనము కనిపెట్టుకుంటూ ఉండాలి. కాబట్టి దేవుని మాటలకు లోబడి ఆ రక్షణ దినమునందు మనము కూడా రక్షింపబడాలని, పరిపూర్ణమైన రక్షణలో నిత్య జీవంలోనికి వెళ్ళడానికి దేవుడు అనుమతించారు కాబట్టి దానిని కాపాడుకుంటూ మనం ఉండాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.